నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీ అసెంబ్లీ లోక్సభ ఎన్నికలు ఈసీకి కత్తి మీద సాములా మారింది. ఎన్నికల కోడ్ సక్రమంగా అమలు కావడం లేదు. అధికారులు అధికార పార్టీకి దాసోహం అంటున్నారనే విమర్శలు ఉన్నాయి. దీంతో ఎన్నికలు ఎలా జరుగుతాయో అని జనం ఆందోళనకు గురవుతున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్రానికి ముగ్గురు ప్రత్యేక ఎన్నికల పరిశీలకులను కేంద్ర ఎన్నికల సంఘం నియమించింది. 1987 బ్యాచ్కి చెందిన రిటైర్డ్ ఐఏఎస్ అధికారి రామ్మోహన్ మిశ్రాను ప్రత్యేక సాధారణ పరిశీలకుడిగా, 1984 ఐపీఎస్ బ్యాచ్కి చెందిన రిటైర్డ్ ఐపీఎస్ అధికారి దీపక్ మిశ్రాను స్పెషల్ పోలీస్ పరిశీలకుడిగా, 1983 బ్యాచ్కి చెందిన రిటైర్డ్ ఐఆర్ఎస్ అధికారి నీనా నిగమ్ను స్పెషల్ ఎన్నికల వ్యయ పరిశీలకుడిగా నియమిస్తూ నిర్ణయం తీసుకుంది. ఎన్నికల నిర్వహణకు చేస్తున్న ముందస్తు ఏర్పాట్లను పరిశీలించడం, ఎన్నికల కమిషన్ మార్గదర్శకాలను పటిష్టంగా అమలు పరిచేలా చూడటం, రాష్ట్ర సరిహద్దు ప్రాంతాలు, సమస్యాత్మకమైన ప్రాంతాలతో పాటు ఓటర్లను ఆకర్షించే, ప్రేరేపించే తాయిలాల నియంత్రణ తదితర అంశాలపై వీరు ప్రత్యేక దృష్టి సారిస్తారు. ఈ ముగ్గురు ఈసీ పరిశీలకులు ఏప్రిల్ మొదటి వారంలో ఏపీలో పర్యటించబోతున్నట్లు రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. జిల్లా ఎన్నికల అధికారులు, ఎస్పీలు ఎన్నికల సంఘం నిర్వహించే సమావేశాలను వీరు సూచనలు, సలహాలు ఇవ్వనున్నట్టు ఆయన వివరించారు. రాజకీయ పార్టీలు ఎలాంటి అక్రమాలకు పాల్పడినా కఠిన చర్యలు తీసుకుంటామని ఈసీ అధికారులు హెచ్చరిస్తున్నారు. ఏపీలో ఎక్కడెక్కడ పొరపాట్లు జరుగుతున్నాయో అన్న దానిపైన ఈ ముగ్గురు అధికారులు ఈసీకి సూచనలు చేయనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అధికార పార్టీ తాయిలాలతో ఓటర్లను ఆకర్షించే పనిచేస్తుందనే ఆరోపణలు ఉన్నాయి. నిన్నటిదాకా వార్ వన్ సైడ్ అన్నట్టుగా గెలుపు మాదే అంటూ విర్రవీగుతున్న వైసీపీ నేతలకు ఈసీ చర్యలు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయని అంటున్నారు. ఎన్నికల కోడ్ నేపథ్యంలో రాజకీయ పార్టీలకు చెందిన నేతల వ్యవహార శైలి, ప్రచారం వంటి అంశాలపైన ఈసీ ప్రత్యేక దృష్టి సారించింది. నేతలు తాము మాట్లాడే ప్రతి మాటను జాగ్రత్తగా మాట్లాడాలని ఈసీ అధికారులు అంటున్నారు. ఇప్పటికే రాజకీయ పార్టీల ప్రచారానికి సంబంధించి అనేక నిబంధనలు విధించిన ఎన్నికల కమిషన్ తాజాగా ఇంటింటి ప్రచారానికి సంబంధించి కొన్ని షరతులు విధించింది. సభలు, సమావేశాలు, ఎన్నికల ప్రచార కార్యక్రమాల అనుమతులకు రాజకీయ పార్టీలు రిజిస్టర్ చేసుకోవాలి. ఈసీఐ అందుబాటులోకి తెచ్చిన సువిధ యాప్ ద్వారా పర్మిషన్ పొందాలి. ఓటర్లకు తాయిలాలు, నగదు పంపిణీ జరిగితే ఫోటో తీసి యాప్లో అప్లోడ్ చేసే అవకాశం ఉంది. అంతేకాదు, సి విజిల్ యాప్ ద్వారా ఓటర్లు ఫిర్యాదు చేసే సదుపాయం కల్పించింది. ఖర్చుల విషయంలో కూడా అధికారులు పక్కాగా వ్యవహరించనున్నారు. ఎన్నికల కోడ్ కేవలం విపక్షాలకేనా, ఆచరణలో అమలు చేయరా? నియమాలు పాటించిన వారిపై చర్యలు ఎక్కడా అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. 2 రోజుల క్రితం వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి చెందిన రేణిగుంట గోదాంలో పట్టుబడిన తాయిలాల విషయంలో అధికారులు పట్టించుకోవడం లేదనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఓటర్లను ప్రలోభ పెట్టేందుకు నిల్వ ఉంచిన సామాగ్రి నిజంగా వైసీపీ కొనుగోలు చేసి ఉంటే పార్టీపైన క్రిమినల్ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.